Star hero thalapathy vijay ప్రస్తుతం the greatest of all time అనే సినిమాను చేస్తున్నారు. మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని వెంకట్ ప్రభు డైరెక్ట్ చేస్తున్నారు. ఈ చిత్రం కోసం విజయ్ చాలా కాలం తర్వాత ఒక సరికొత్త మేకోవర్ని కూడా ట్రై చేశారు. సినిమాలో రెండు విభిన్నమైన పాత్రల్లో విజయ్ కనిపించబోతున్నారు. ఇందుకోసం మీసాలు గెడ్డాలు తీసి యంగ్ లుక్లో ఇటీవలే కనిపించారు. అయితే తాజాగా విజయ్కి గాయమైందంటూ సోషల్ మీడియాలో పోస్టులు కనిపిస్తున్నాయి. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. గాయమైందా? విజయ్ హిట్ మూవీ గిల్లీని ఇటీవలే రీ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఇది అద్భుతమైన కలెక్షన్లు రాబట్టడంతో ఆ సినిమా నిర్మాత ఏఎం రత్నం, డైరెక్టర్ ధరణి విజయ్ను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోల్లో విజయ్ చేతికి గాయమైనట్లుగా కనిపిస్తుంది. The goat cinema shooting శరవేగంగా రష్యాలో జరుగుతుంది. ఇక్కడ విజయ్కి గాయమైనట్లుగా అర్థమవుతుంది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విజయ్ ఫ్యాన్స్ కాస్త టెన్షన్ పడుతున్నారు. ఇక the goat చిత్రానికి యువన్ శంకర్ రాజా సంగీతం అందిస్తున్నారు. తాజాగా ఈ సినిమా రిలీజ్ డేట్ ను ప్రకటిస్తూ ఓ పోస్టర్ రిలీజ్ చేసింది మూవీ టీం. ఈ ఏడాది సెప్టెంబర్ 5న చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. తమిళంతో పాటు తెలుగు, హిందీ భాషల్లో ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై అర్చనా కల్పాతి, కల్పాతి ఎస్ అఘోరం, కల్పాతి ఎస్ సురేష్, కల్పాతి ఎస్ గణేష్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక సెప్టెంబర్ మొదటి వారంలోనే ఈ సినిమా రిలీజ్ అవుతుండడంతో కలిసొచ్చేలా కనిపిస్తుంది అంటున్నారు. ఎందుకంటే ఆ సమయంలో కేరళలో ఓనం సెలవులు ఉన్నాయి. అంటే దాదాపు 10 రోజులు సెలవులు ఉంటాయి. అలానే వినాయక చవితి కూడా ఉంది. ఇలా మొత్తానికి ఓ 2 వారాల లాంగ్ వీకెండ్ ఈ సినిమాకి ప్లస్ అవుతుందంటూ ఫ్యాన్స్ లెక్కలేస్తున్నారు. కేరళలో విజయ్కి భారీ ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. అక్కడ స్ట్రైట్ హీరోల సినిమాల లాగే విజయ్ మూవీస్ కలెక్షన్లు కూడా రాబడుతుంది.